Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, తరచూ మాట్లాడుకునేది కాకపోతే కొంచెం స్పెషల్ అనమాట. కొత్తగా మనం ఏంటంటే ఇండియా నుంచి కువైట్కి వెళితే మనము ఏడ కొనుక్కోవాలి, ఏడ తినాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏమి అన్నది వాళ్ళ మైండ్లో రకరకాల మెదులుతూ ఉంటాయి. అలా ఏమి కంగారు పడద్దండి. వాళ్ళు మీరు వెళ్తారనంగా మీకు రూము కూడా తయారు చేసి ఉంటారు. కొందరు కొందరు అన్నమాట. అందరి గురించి చెప్పలేదు. రూమ్ తయారు చేసి ఉంటారు. లేదంటే ఆల్రెడీ పని మనుషులు ఉండే వాళ్ళకి రూమ్ అన్నది సపరేట్గా ఉంటుంది. మీరు ఆడ తినచ్చు, ఆడనే కూడా ఆడనే పడుకుంటారు. తినడం కింద అయినా కూడా కిచెన్లో. కొందరు అయితే కనుక పైకి రూమ్లోకి ఎత్తుకొని పోయి తిను అంటారు. పని నేర్పిస్తారు. ఇల్లు క్లీన్ చేసిన కాడి నుంచి, బట్టలు ఉతకడం కాడి నుంచి, మాట్లాడే విధానము, ఇంకా సామాన్లు కడగడం కానీ, ఒక స్పూన్ తెచ్చి ఇవ్వడం కానీ, వాళ్ళకి మర్యాద ఎలా ఇవ్వాలి కానీ, భాష ఏ విధంగా మీరు నేర్చుకోవాలన్నది అన్నీ కూడా నేర్పిస్తారు. మనకన్నా కూడా వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారండి. కొత్త పని మనిషిని తెచ్చినాము, ఆ మనిషి బిహేవియర్ ఎలా ఉంటుంది కనుక్కోవాలని వాళ్ళు డ్యూటీలకు పోయే వాళ్ళు కూడా నిలిచి మీ గురించి తెలుసుకోవాలని అయితే చాలా ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. మీరు ఏం కంగారు పడద్దండి. మీకు ఏం కావాలన్నా అడిగి తీసుకోండి. మీకు భాష రాదని మీరు అనుకుంటారు, అట్లా ఏమీ ఉండవు. ఫ్రిడ్జ్ల్లో అన్నీ ఉంటాయి. మీకు కొంచెం గిల్టీగా ఉంటుంది, ఏం లే, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, వాళ్ళ ఇంట్లో మనిషే, వాళ్ళ ఇంట్లో మనిషే, అదేమని ఖచ్చితంగా అదైతే మీ మైండ్లో ఫిక్స్ అవ్వండి. మనం కొత్త వాళ్ళం కదా, వాళ్ళకి ఎందుకు చూడాలా ఇలా అన్నది ఏం ఉండకూడదండి. వాళ్ళతో పాటు కలిసి తినాలా, వాళ్ళు చెప్పిన పని చేయాలా. ఇప్పుడు ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం నుంచి మారినారు. మీరైతే ఏం కంగారు పడద్దండి. పావాల్సిన వాళ్ళు ఈ టిప్స్ అన్నది ఫాలో అవ్వాలి. పోయిన వాళ్ళు కొత్త వాళ్ళు సేమ్ నేను చెప్పిన మాటలు కావచ్చు, పనితీరు కావచ్చు, సేమ్ అలానే ఉంటుంది. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తేడా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి నాకు. ఖచ్చితంగా అక్కడ చేరిందనే అనుకుంటున్నాను వీడియో. అక్కడ వాళ్ళు కూడా చూస్తున్నారు, చెప్తూ ఉంటారు. ఇంకా నేనైతే వాళ్ళకి షేర్ చేయలేదు లింక్ అయితే, యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే షేర్ చేయలేదు. ఎలా వెళ్ళిందో ఏమో మరి కామెంట్లు పెడుతూ ఉంటారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, నేను అర్థమైందని అనుకుంటున్నాను. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మన ఇల్లే, మనం కొత్త వాళ్ళని, మనకు భాష రాదు, మనం కొత్త వాళ్ళే అనొచ్చు. ఏంలా మీరు రోజు రోజుటికి, రోజు వారానికి, 10 రోజులకి, 15 రోజులకి, నెల జీతం వచ్చేళ్ళకి అర్థం టెన్షన్ అన్నది క్లియర్ అవుతుంది. టెన్షన్ అస్సలు పెట్టుకోగాకండి. టెన్షన్ పెట్టుకుంటే కనుక మీరు నిలవలేరు, సరేనా? మనం అనుకునేది సాధించలేము. ఇప్పుడు నువ్వు వెళ్తా ఉండవు కువైట్కి నువ్వు వెళ్ళాలబ్బా. నేను ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని దేశాల కన్నా కూడా మంచి, మనకు అన్నీ కూడా డబ్బులు కానించి ప్రతి ఒక్కటి మెండుగా ఉండే దేశం ఏది అంటే అది ఓన్లీ కువైట్ అనే చెప్పగలుగుతాను నేను. మీరు అనుకోవచ్చు, నువ్వు ఉండు వచ్చినావు కదా, నీకు అన్నీ మంచే జరిగినాయి, నువ్వు అక్కడ గురించే చెప్తావని. ఎవరిని అడిగినా కూడా ఎవరిని అడిగినా కూడా కువైటే బెస్ట్ అని చెప్తా. 100% కువైటే కరెక్ట్ అని చెప్తాను నేనైతే. ఎవరిని అడిగినా కూడా అదే చెప్తారు. కాకపోతే కొందరు ఇళ్ళల్లో నుంచి పారిపోయి ఇట్లా ఉంటారు కదా, దాని గురించి కూడా నేను వీడియో అన్నది నేను చెప్తూ ఉంటాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దేని గురించి అయినా, కువైట్ గురించి దేని గురించి అయినా మీకు ఇన్ఫర్మేషన్ అన్నది నా కాడ నుంచి మీరు తెలుసుకోవాలని మీకు ఆశ అయితే ఉంటే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. నేను దాంట్లో అబద్ధం వీడియో కోసం అబద్ధం చెప్పేది ఏమీ ఉండదు. అబద్ధం చెప్పిన దాంట్లో నాకు వచ్చిన లాభం ఏముంటుంది? నేను నలుగురికి మంచి మాటలు చెప్పి కూడా ప్రయోజనం అన్నది ఉండదు. నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీతో చెప్తూ ఉన్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరూ, నా ఛానల్ని చూసి ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా అండి ధన్యవాదాలండి. మీ అందరికీ కూడా మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తెచ్చే దానికే నేను ట్రై చేస్తాను. నా పనులు ఎన్నన్నా ఉన్నాయి. Okay friends, bye friends.